స్టాండర్డ్గా ఉండేది. పాలిటెక్నిక్ చదివిన వాళ్ళు ఇంజనీరింగ్ వాళ్ళతో పాటు సరి పనికి వచ్చేవాళ్ళు, ఆ స్థాయిలో ఉండేది. ఇప్పుడు అవి కూడా వాటి పని కూడా అయిపోయింది అధ్యక్ష. అదేవిధంగా బీటెక్ సంబంధించి చెప్పే పనే లేదు. బీటెక్ అంటే ఇంటర్మీడియట్ లాగా అయిపోయింది. మరీ ఆ మధ్యకాలంలో చాలా మనం ఇచ్చే ఫీజు రియంబర్స్మెంట్ కోసం కాలేజీలు ఓపెన్ అయినాయి, చాలా కాలేజీలు మూతపడ్డాయి కూడా. కొన్ని స్టాండర్డ్ కాలేజీలు కూడా ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ బాధతో వాళ్ళు కూడా మూతపడేట్టుగా ఉన్నాయి అధ్యక్ష. బీటెక్ అనేది నిజంగా బీటెక్ పిల్లలకి టెక్నికల్ నాలెడ్జీ లేదు. నేను అందరినీ తప్పు పట్టొద్దును, నేను అనేది ఏంటంటే I'm not generalising. కొంతమంది వాళ్ళకి ఏ నాలెడ్జ్ లేదు అధ్యక్ష. వాడు ఎందుకు పనికి వస్తాడు భవిష్యత్తులో? కనీసం కమ్యూనికేషన్ ఉండదు, తర్వాత ఆ సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండదు, వాడు ఎందుకు ఏం చేయాలో తెలియదు. ఇంజనీరింగ్ చేసి బయటకు వచ్చిన వాడికి నీ బ్రాంచ్ ఏంటిరా అని అడిగితే ఆ బ్రాంచ్లో ఒక పని చేయమంటే పని చేయలేడు. ఇది అసలు ఏంటి అధ్యక్ష? ఇది ఇటువంటి చదువులా మన చదువులు? దీనికి సంబంధించి మనం దీనిలో కూడా లోపమే. అక్కడ నీకు అవుట్స్ మన ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు అలాగే ఉన్నాయి, ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీలు కూడా అలాగే ఉన్నాయి అధ్యక్ష. ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీలో కూడా పర్మనెంట్ వాళ్ళు లేరు ఇప్పుడు, అంత కాంట్రాక్టు, అవుట్ సోర్సింగ్, లేకపోతే అవర్ బేస్డ్, ఇంకా ఏదో రకరకాలు నేను చదువుతా. ఒకే జాబ్ చేస్తారు, ఒకే తరా ఉద్యోగం, ఒకే తరా టైం ఉంటుంది, కానీ విడివిడి పేర్లతో. అంటే ఏంటి, జీతం తక్కువ ఇవ్వాలి. ఇది this exploitation is not being done only by the private sector, it is being done even by the government sector అధ్యక్ష. దీన్ని జాగ్రత్తగా ఆలోచించి సెట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. చాలా ఖర్చు పెడుతున్నారు మీరు, దీనిపైన సెట్ చేసుకోకపోతే మనకి నాణ్యత రాదు అధ్యక్ష. మెడికల్ కాలేజ్ కూడా అంతే, రెగ్యులర్ ప్రొఫెసర్స్ ఉండరు మెడికల్ కాలేజెస్ అధ్యక్ష. అదే డిగ్రీ మెడికల్ ఉండటానికి పెట్టారు అధ్యక్ష. జిల్లాకు మెడికల్ కాలేజ్ ఉంది, అసలు అందులో లెక్చరర్స్ ప్రొఫెసర్స్ ఎవరు లేదు. ప్రొఫెసర్స్ ఎవరు? ఆ ప్రొఫెసర్స్ వాళ్ళు కూడా కాంట్రాక్ట్ ప్రొఫెసర్సే. వాళ్ళు కూడా అది ఒక కాంట్రాక్ట్ ప్రొఫెసర్ అంటే వాళ్ళకి స్టాండర్డ్ ఉందా లేదో తెలియదు ముందు మనకి. ఆ కాంట్రాక్ట్ ప్రొఫెసర్స్ కూడా పూర్తిగా నియామకం లేదు, చాలా ఫ్యాకల్టీ బ్రాంచెస్ ఖాళీగా ఉంటాయి అధ్యక్ష. అది దీనికి సంబంధించినటువంటి అంశం అధ్యక్ష. ఈ విధంగా ఎలిమెంటరీ కానీ అలాగే మన టెక్నికల్ కానీ లేకపోతే హయ్యర్ కానీ మీరు నేను పై పైన జిస్ట్ చెప్తున్నాను అధ్యక్ష. మీకు ఒక ఉదాహరణ చెప్తాను నేను. పిల్లల్ని అటు ఇటు కాకుండా చెడిపోతారనే దానికి 2-3 పదాలు. ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్ని అడగండి. ఇంగ్లీష్ మీడియం స్టూడెంటు డిగ్రీ మామూలుగా ఒక మంచి ఒక దాన్ని అమేజింగ్ పదాన్ని వాడాలంటే యాసమ్ అని వాడతారు. ఒకడు వాడతాడు యాఫుల్ అంటాడు. యాఫుల్, యాసమ్ అంటే బ్రహ్మాండం, యాఫుల్ అంటే అది పనికి మాలిందని. ఒక పదానికి ఒక పదం వాడేస్తారు అధ్యక్ష. అంటే నేను చిన్నది ఒక ఉదాహరణ చెప్తున్నా, అంటే మొత్తం స్టోరీ అంతా మారిపోయింది, సిస్టమ్ అంతా మారిపోయింది. ఒక చోట love him not kill him, ఇక్కడ ఏమవుతుంది? Love him not, love him not kill him అంటే ప్రేమించేవాడిని చంపొద్దు అనేది, వాడిని ప్రేమించొద్దు చంపు అని అర్థం వస్తుంది అధ్యక్ష. జస్ట్ మనం చిన్నప్పుడు జోకులు వేసుకునేవాళ్ళు, Rama was killed by Ravana, Rama killed Ravana అది వదిలేసి సహజంగా మనకి వచ్చి రాంది Rama was killed by Ravana. ఇప్పుడు కూడా అదే నడుస్తుంది అధ్యక్ష. ఇంగ్లీష్ మీడియం పిల్లలకి సగం అటు సగం ఇటు. దానిపైన అసలు ఏమి ఇంగ్లీష్ మాధ్యమంలో అసలు ఆ టీచర్స్ చెప్పగలిగిన వాళ్ళు ఉన్నారా? ఆ మధ్య ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పెట్టారు అధ్యక్ష. ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పెట్టి ఇంగ్లీష్ మీడియం టీచర్లు ఎవరు దొరకలేదు వాళ్ళకి. దొరకనప్పుడు telugu మీడియం వాళ్ళని బలవంతాన్ని మాకు మేము చెప్పలేము మొర్రు అన్నా సరే ఆ telugu వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ టీచర్లుగా పెట్టారు అధ్యక్ష. వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళకి రాదు, వాళ్ళు చెడిపోయారు, పిల్లలు చెడిపోయారు. ఇది ఈ మధ్యకాలంలో జరిగినటువంటి తతంగం అధ్యక్ష. నేను మీకు ఉదాహరణకి కొన్ని కొన్ని దేశాల్లో ఉన్నటువంటి సిస్టమ్ మీకు చెప్తాను అధ్యక్ష. స్కాండినేవియన్ కంట్రీస్ ఉంటాయి అధ్యక్ష. ఎక్కువసేపు అనుకోకండి, నేను త్వరితగతిన ముగిస్తున్నాను. స్కాండినేవియన్ కంట్రీస్ అంటే Switzerland, Denmark, Finland, Netherland, Iceland, ఇటువంటి టీచర్స్కి ఐఏఎస్ కంటే ఎక్కువ.